హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో కొన్ని important సామాను ఉన్నాయి, అవి మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నా. ఫస్ట్ అయితే మిషన్ దగ్గరకు వద్దాం. ఈ మిషన్ అయితే నేను పెళ్ళైనప్పుడు, నా పెళ్లితో పెళ్ళి కాకముందు ఇది నేర్చుకున్నా మిషన్. మిస్టేక్ అవుతుంది కానీ ఏమనుకోకండి. పెళ్ళి కాకముందు మిషన్ అక్కడ నేర్చుకున్నా. అప్పుడు నా పెళ్ళైనాక అదే సామాన్ బోలు ఇవన్నీ ఇచ్చారు కదా, అదే సామాన్లో మిషన్ కూడా వేసి పంపించారు పంపించేసారు మా వాళ్ళు. అప్పటి నుంచి అయితే మిషన్ నా దగ్గరనే ఉంది. అంటే బ్లౌజులు అయితే కుట్టుకుంటాను, ఆయన నేనే కుట్టుకుంటా. బయట వాళ్ళకు కుట్టాలంటే కొంచెం ఇంట్లో పని అది ఇది ఉంటుందని కుట్టుడు కుట్టను. నాయి నేను కుట్టుకుంటా, పిల్లలు అన్నీ కుట్టుతా. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మంది మిషన్ నేర్చుకుంటారు, టైలర్కి పోయి నేర్చుకుంటారు. నేనంటే బయట లేడీస్ దగ్గర నేర్చుకున్నాను, టైలర్లకు పోయి నేర్చుకోలేదు. ఇక్కడైతే టైలర్లకు పోయి నేర్చుకుంటారు ఇప్పుడున్నోళ్ళు. కానీ నేర్చుకొని ఏం చేస్తున్నారంటే ఏదో పోతురు, నేర్చుకుంటారు, వస్తారు. తర్వాత ఇది పక్కకే ఉంటుంది, వాళ్ళు మళ్ళీ ఇంకొక పని ఏదో ఒకటి చేస్తారు, వట్టిగానే ఉంటారు. కానీ ఇది పక్కకు పెట్టకుండా దీని మీద మనం ఇల్లు గడుపుకోవాలని అంటే ఖచ్చితంగా మనం బ్లౌజులు కుట్టుకుంటే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి, మనం ఇల్లు సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే మనం ప్రాక్టీస్ అంటే పెద్దవాళ్ళకి కుట్టినాం అనుకోండి, కొంచెం వాళ్ళు వంకలు పెట్టారు. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళైతే కొంచెం ఏజ్డ్ వాళ్ళకి కుడితే వాళ్ళు వంకలు పెట్టారు, ఇంట్లోనే ఉంటారు కాబట్టి మనకు చేతికి అలవాటు అవుతుంది. నేర్చుకోవడం కూడా పర్ఫెక్ట్. ఎట్లా అంటే వాళ్ళు ఒకటి చెప్తారు సజెషన్, ఎట్లా అంటే ఇక్కడ ఇట్లా పెట్టాలి, అక్కడ ఇట్లా పెట్టాలి, ఇట్లా ఏమన్నా కొలతలు కూడా చెప్తారు, ఇక్కడ బాగాలేదా అది అట్లా చెప్పినప్పుడు మనకు కూడా అర్థమవుతుంది. కుట్టితే ఇంకొకరికి కుడితే అందులో పొరపాటు ఏముంది అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి నేర్చుకున్న వాళ్ళు ఇంకొకరికి బ్లౌజ్ కుట్టడం అలవాటు చేసుకోండి. కుట్టుడు అలవాటు అయితే రేపు అత్తగారింటికైనా సరే అక్కడ మనకు పని అక్కడ బయట వాళ్ళు చేసే పని మనకు రాదనుకోండి, మనకు వచ్చిన మన పనితో మనం సెట్ చేసుకోవచ్చు అట్లా. అందుకోసం అని చెప్పి ఈ మిషన్ నేర్చుకున్న వాళ్ళైతే కుట్టడం ప్రాక్టీస్ చేయుర్రి, కుట్టండి. మళ్ళీ ఏంటంటే నేర్చుకొని మనం ఇది మిషన్ ఇంట్లోనే ఉంచుకొని బయట టైలర్లో ఇచ్చి కుట్టించుకోకండి. ఆ కుట్టించుకునేది ఏదో మనమే కుట్టుకుంటే మనకు అలవాటు అయిపోతుంది కుట్టడం. కాబట్టి కుట్టు నేర్చుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా కుట్టుడు మనది మనమే కుట్టుకుంటే బాగుంటుంది. ఇదే మా వాషింగ్ మిషన్. వాషింగ్ మిషన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే నేను స్టార్టింగ్ అత్తాకోడల షార్ట్స్ చేసిన కదా, అయితే ఆ షార్ట్స్ చేసుడుకు ఒక ఐదు వందల షార్ట్స్ తీసిన తర్వాత నాకు అసలు నడుము కిందికి వంగేదన్నా దిద్దామంటే అసలు బెండ్ అవ్వడం లేదు అవ్వడం లేదు. ఎందుకంటే ఊరికే నిలబడుడే కదా. మళ్ళీ నాకు ఇద్దరు పిల్లలప్పుడు సిజేరియన్ అయింది. ఇక నొప్పులతోనే నాకు బట్టలు పిండడం, ఇది ఎక్కువ పని చేయడం అనేది నాకు కాకపో, అందుకోసం అని చెప్పి ఈ వాషింగ్ మిషన్ తీసుకున్నాడు. ఇది కూడా మా బావ వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ది క్రెడిట్ కార్డు పైన తీసుకున్నాడు. నెల నెల ఇన్స్టాల్మెంట్ కట్టుకోవడమే, నెలకు పదిహేను వందలు, ఇంకా అయిపోలేదు. ఇక యూట్యూబ్ ఉంది కదా అని చెప్పి అన్ని కొనుక్కుంటారు అని చెప్పి లక్షలు లక్షలు పడుతున్నాయని మాత్రం అనుకోకండి. ఇది మాత్రం నా బట్టల కోసమే తీసుకున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే అసలు బట్టలు ఇంట్లో మురికి పోదు. మా కిట్టుగంది అయితే నేనే విండాలి, ఎందుకంటే మాది మట్టి ఉన్నది కదా, అది మనం పొయ్యి దగ్గర మసి సారీ, పొయ్యి దగ్గర మసిపేగా అంటే పల్లెటూర్లలో అయితే పొయ్యి దగ్గర ఉంటది కదా, అంత మురికి వేసుకొని వస్తాడు. దాన్ని పొద్దున్న నానబెట్టి సాయంత్రం వరకు బ్రష్ చేసి చేసి దాన్ని రాకి తెల్లగా వేసి పిండి ఎండేస్తా. అమ్మ నా బట్టలు ఇంట్లో ఎందుకు వేయవు అని అంటే ప్యాంట్ వేయ, మిగతా స్కూల్ డ్రెస్సులు అయితే ఖచ్చితంగా వేస్తా. ఒక సండే సండే మాత్రం నేనే వండుకుంటా, మురికైతే పోదు. కానీ పని తప్పించింది షార్ట్స్ పరంగా. ఇంకొకటి ఉన్నది, ఇంకొకటి కూడా చూపిస్తా. ఇదేనండి మా గీజర్. అయితే దీని గురించి కూడా నేను చెప్పాలి. మేము ఎప్పుడైనా సరే కట్టెలకు పోయి కట్టెలు కొట్టిపించి ఒక రూమ్లో నింపుకునేదాన్ని. అంటే మా బావ దుబాయ్లో ఉన్నాడు. దుబాయ్లో ఉన్నప్పుడు ఒక్కదాన్ని పోదు నేను. మా ఇంటి ముందట అక్క, ఇటు పక్కకున్న ఇంకో అక్క, అందరం కలిసి ఇక్కడ చెట్లు ఉన్నాయి చూడండి, దాంట్లో పోయి కట్టెలు తీసుకొచ్చుకొని ఎండబెట్టి మంచిగా ఎండిన తర్వాత కొట్టిపించుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే షార్ట్స్ తీయడం మొదలు పెట్టిన తర్వాత కట్టెలు కోవడానికి అసలు టైమే లేదు. ఎందుకంటే పొద్దున పిల్లలు స్కూల్కి వెళ్ళినాక స్టార్ట్ చేస్తే నాలుగు గంటల వరకు స్టార్ట్ అయిపో షార్ట్స్ అయితే తీయడం అయిపోతుంది. ఆ నాలుగు గంటలకు వెళ్దామంటే అక్కడ పాములు తిరుగుతాయి, ఖచ్చితంగా సాయంత్రం వరకు పాములు వెళ్తాయి. ఒకసారిగా ఎట్లా అని చెప్పి బాబా మేము ఆలోచించి ఒకసారి సాయంత్రం వెళ్ళినాం. అంటే పిల్లలకు ఫస్ట్ ఒక రెండు మూడు రోజులు కట్టెలు లేక చల్లటి నీళ్ళు చేసి పోయారు. మళ్ళీ ఇంకా సిలిండర్ పైన కూడా పెట్టినాం, అవి వేడెక్కువ ఉండయి, వేడెక్కువ కావు. కట్టెల పొయ్యి మీద కాలినంత వేడి నీళ్ళు సిలిండర్ మీద కావు. అందుకోసం అని చెప్పి ఆలోచించి మళ్ళీ ఒకసారి మేమే ఇద్దరం బావ నేను సాయంత్రం వీడియోలన్నీ అయిపోయినాక కట్టెలు కోయినాం. కట్టెలు కోయి కట్టెలు తీసుకొని రాగా అయితే మా బావ అంత దూరాన్ని ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నా. మాట్లాడుకుంటే నేను వచ్చేస్తున్నా, పాము అక్కడి నుంచి వచ్చింది. ఇంకొక రెండు అడుగులు నేనైతే దాని మీద కా నా కాలు ఉండును, లేకపోతే పామే నా ముందర ఉండును. నేను మళ్ళీ వెనకకి తిరిగి బావాని పిలిచి మళ్ళీ ఇటు చూసరికి పాము దాంతో కట్టెలు పడేసి వెనక్కి ఉరికిన. మా బావ చూసి నీకో దండం, నీ కట్టెలకు దండం, కట్టెలొద్దు మన్నద్దు మన్నాడు ఇంటికన్నా అంటే కట్టెలు అక్కడే పడేసి చక్కగా వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక మళ్ళీ కట్టెలొద్దు, కట్టెల జోలు కోవడొద్దు అని చెప్పి ఇది తీసుకొచ్చిండు. అంటే పండగలకైతే కట్టెల కోసం పోతాం, కానీ పొద్దున పోవాలి. కట్టెలకు పోతే ఏంటంటే పదింటి లోపు వెళ్ళి మూడు రెండు గంటల వరకు వచ్చేస్తే పాములు ఏవి కనబడాయి. ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళినా కానీ పాములు అసలు కనబడకపోవు. సాయంత్రం పోతే ఖచ్చితంగా బయటకు వెళ్తాయి అవి. చూసిరు కదా, ఇదే గిజర్. ఫ్రెండ్స్, ఇదే మా జామ చెట్టు. ఇది పెట్టి ఆరు సంవత్సరాలు అవుతుంది. అంటే హరితహారం స్టార్ట్ అయినప్పుడు ఇది అక్కడ తీసుకొచ్చి పెట్టిండు అన్నట్టు. అప్పటి నుంచి దీని స్పెషల్ ఏంటంటే కాయలు ఇంతే, ఫస్ట్ నుంచి ఇంతే కాసు, అసలు కాయలేదు. ఇప్పుడైతే ఫుల్ పెద్దగా అంటే ఇంత జామకాయలు కాసినాయి. దాదాపు ఒక క్వింటాల్ దాకా కాయలు తెంపినాం కావచ్చు. తెంపి ఏం చేసినామో తెలుసా, అమ్ముకోలేదు. అమ్మక మా గల్లీలో ఉన్న వాళ్ళందరికీ, అట్లనే మా కిట్టు ఫ్రెండ్స్కి, వాళ్ళ మేడంకి, సార్లకి, మా బావ వాళ్ళ ఫ్రెండ్స్కి, మా చిన్నమ్మకు, పెద్దమ్మ వాళ్ళకి అందరికీ పంపించిన అన్నట్టు. ఇంకా అందరికీ తిన్నాం కదా అని చెప్పి ఇప్పుడు కోతులు కూడా వచ్చినాయి. కోతులను కూడా కొట్టుడు ఎందుకు తినని అవి కూడా తిన చిలకలు తింటే తిడతలేం కదా, కోతులు ఒకటి రెండు తప్ప ఇంకెక్కువ తినే మొత్తం అయితే తినిపోదు కదా అని చెప్పి తినని బావ అని చెప్పిన. కిందికి చూద్దురండి ఎట్లా తిన్నాయి కోతులు.
ఇవన్నీ కోతులు తినుకుంటా పడేసినాయి. ఎర్రగా ఉంటాయి మా జామ చెట్లు, జామకాయలు అయితే ఇవన్నీ అవే. ఇప్పటిదానికి ఇక్కడనే ఉన్నాయి, అక్కడ తిని పడేసిపోయింది. కాయలు చూడు, ఫుల్ కాయలు. చెట్టు అసలు స్ట్రైట్గా లేదు, కాయలు ఫుల్ కాసుడికి చెట్టు మొత్తం బరువుకి వంగిపోయింది అన్నట్టు. చిన్నగా ఉన్నప్పుడే కాసింది కొంచెం. ఇగో చూడండి కాయలు ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి.
చూస్తే చిన్నగా ఉంది కానీ పెద్ద కాయ అది, మస్తు పెద్ద కాయ.
పైన గ్రీన్ ఉంది కదా, లోపల కొరకన్నా
ఆ. మస్తుంది కదా.
మొత్తం ఈ కలరే ఉంటాయి కానీ తీయగా మంచిగా ఉంటాయి జామకాయలు. మంచిగా ఉన్నాయి కదా మొత్తం కాయలే. ఈ కాయలు అయితే కొన్ని కోతులు తిని ఇక్కడ, అంటే కోతులు కూడా నా లెక్కనే తింటున్నాయి, లోపల గింజలు తిని పొట్టు మొత్తం బారేసిపోయినాయి. ఇదే మా జామ చెట్టు వీడియో. అయితే ఈ చెట్టుకైతే ఏం వేయలేదు, న్యాచురల్గా పెరిగినాయి, కాసినాయి కాయలు అయితే. ఒక నీళ్లు తప్ప ఏం లేదు. ఎందుకంటే మేము అక్కడ పెండ వెళ్తాం కదా, అంతా ఊడ్చుకుంటూ ఇటే తెచ్చి కుప్ప చేస్తాం, మట్టి మొత్తం ఇటే చేస్తాం, కచ్చర మొత్తం అటు బయటకు నూకేస్తాం. చూసిరు కదా, ఈ కాయలు అయితే ఫుల్ వెళ్ళినాయి. ఈ సంవత్సరం అయితే మేము హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే అందరికి ఇచ్చినాం కదా, మేము కూడా తిన్నాం మంచిగా. ఇప్పుడైతే జామ చెట్టు వీడియో అయిపోయింది, మనం లోపలికి వెళ్దాం. ఇక మా బావ మొన్న నైట్ ఈ టేబుల్ కొనుక్కొని వచ్చిండు. ఈ టేబుల్ ఎందుకోసం తీసుకున్నాడంటే ఫుడ్ ఛాలెంజ్ కానీ పిల్లలతో గేమ్ గేమ్ ఆడిపించడానికి కోసం అని చెప్పి ఈ టేబుల్ తీసుకొచ్చిండు. కానీ నైట్ ఈ అట్ట డబ్బాలో పెట్టుకొని వచ్చేసరికి ఉన్న టీవీ సరిపోదా, ట్వంటీ వన్ ఇంచు కావచ్చు అది, ఇది సరిపోదా ఇంత పెద్ద టీవీ తీసుకొని వచ్చారు. ఈ అట్ట డబ్బా చూస్తే అట్లనే అనుకుంటారు అందరు, మార్కెట్ వాళ్ళు అందరూ అయితే ఇంత పెద్ద టీవీ తీసుకొచ్చుకుంటారు అని చెప్పి అనుకున్నారు. కానీ చూసే టీవీ లాగానే లేదా డబ్బా చూస్తే,
నైట్లో ఏర్పడలేదు.
కానీ బాగుంది కదా. దీనికైతే ఎంత పడ్డది బాబా?
పన్నెండు వందలు
పన్నెండు వందలు పన్నెండు వందలు పడ్డదంట దీనికి. బాగుంది, కాకపోతే వెయిట్ ఎక్కువ పెడితే మాత్రం ఇరిగిపోతుంది.
ఇరిగిపోతుంది.
కాకపోతే మనం వీడియోస్ కోసం కాబట్టి జాగ్రత్తగా కాపాడుకొని వీడియోస్ తీసుకోవాలి. అందరికీ ఉపయోగపడే వస్తువులు ఇవి. మా వీడియో ఎలా ఉంది, బాగుందా? అయితే మా వీడియో మనకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం మళ్ళీ. అంతవరకు బాయ్.